ఈరోజు రైతులు రైతులు పండించిన పంట గిట్టుబాటు ధరతో సహా సన్నాలు మనం ఇప్పటి వరకు కూడా బీద వాళ్లకు కార్డ్స్ ఇచ్చాం. కార్డ్స్ ఇచ్చి దాన్ని ఏమంటారు, అదే కార్డ్స్ ఇచ్చిన తర్వాత బియ్యం ఇస్తూ ఉన్నాం. కానీ ఎక్కువ శాతం మంది మనకు ముప్పై ఐదు రూపాయల పైన బియ్యం పడితే వాళ్ళకు ఆరు కిలోలు ఇస్తే తినలేక దాన్ని పది రూపాయలకు పన్నెండు రూపాయలకు అమ్ముతూ ఉన్నారు. చాలా కేసులు అయినాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని నా చదువుకునే పిల్లలకు కూడా, విద్యార్థులకు కూడా సన్న బియ్యం భోజనం చేయాలని, ఇటు ప్రజలకు ఉపయోగపడాలి, ఇటు రైతులకు ఉపయోగపడాలన్న ఆలోచనతో గత ప్రభుత్వాలు కేవలము మనందరినీ పిచ్చెక్కిచ్చి ఎట్లయితే ఓట్లు వస్తాయో ఆ విధంగా దాన్ని ప్రాధాన్యత తీసుకున్నారు. అవన్నీ పక్కన పెట్టి వాస్తవానికి మన ప్రజల డబ్బులు చిన్న వాళ్ళకు కానీ బీద ప్రజలకు కానీ ఇచ్చిన బెనిఫిట్స్ వాళ్ళపైన వాళ్ళకి ఇచ్చిన బెనిఫిట్స్ని ఈ మధ్యవర్తులు తినేస్తున్నారన్న ఉద్దేశంతో మరి మన ముఖ్యమంత్రి గారు రాబోయే జనవరి అని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా మనకు తెల్ల కార్డులు ఉన్న వాళ్ళకు కూడా ఏదైతే ఫేర్ ఫేర్ షాప్ పోతారో అక్కడ సన్న బియ్యం ఇస్తారు ఇస్తూ ఉంటారు ఇస్తారు. కాబట్టి సన్న బియ్యం పండించడానికి కొద్ది ఇబ్బందులు ఉంటాయని రైతులకు సన్న బియ్యం సన్న వడ్లు వేయమని చెప్పారు. రైతులు మన డిస్టిక్లో ఎనభై ఐదు శాతం వేయమంటే మొత్తం వేసి పారేసారు. మా రైతులు ఏమి చిన్నోళ్ళు కాదు, ఎనభై ఐదు శాతం వేసేసారు. అవన్నీ మొన్నటి వరకు కొద్దిగా పచ్చిగా ఉంటే ఈ బియ్యం సన్న బియ్యం కాబట్టి ఊకనన్నా పుట్టిగానే మాస్టర్ సరిగా లేకుంటే మచ్చలు వస్తాయి, పురుగు తొందర వస్తాయని అధికారులు చెప్తే వర్షాలు కూడా తగ్గినాయి, వాతావరణం మనకు అనుకూలంగా ఉన్నది కాబట్టి మరి టూ డేస్ నుంచి రైతులకు గిట్టుబాటు ధర కొరకు ఏదైతే కాంటలు స్టార్ట్ చేస్తున్నామో మన సాంప్రదాయ పని ఈరోజు బోధనలో స్టార్ట్ చేశాం. అందరూ తప్పనిసరిగా ఇవ్వాలి. అదేవిధంగా ఎక్కడన్నా మనకు రేట్లు వస్తే కూడా బయట ఇచ్చుకోరు. మన దగ్గర ఇప్పటికే పన్నెండు లక్షల టన్నులు వచ్చినాయి. మనకు గోదాములు ఉన్నాయంత, అందరి దగ్గర నాలుగు లక్షలు ఉన్నాయి. మూడు వందల శాతం ఎక్కొచ్చినాయి. అమ్ముకునే వాళ్ళు అందరు పెద్దోళ్ళు అమ్ముకుంటున్నారు. ఇప్పుడు కేవలం చిన్నవాళ్ళు ఒక లారీ లోడ్ ఇయ్యలేకపోయారు అన్న దృష్టితో ఈ రోజు నుంచి మన నిజామాబాద్ డిస్టిక్లో కూడా కాంటలు స్టార్ట్ చేస్తున్నాం. తప్పనిసరిగా అధికారులు కూడా ఇబ్బంది పెట్టకుండా దానితో పాటు మాస్టర్ మెయింటైన్ చేయకుండా అయితే కష్టమవుతుంది. నిన్న చెప్పారు, గత ప్రభుత్వంలో మనం తెలంగాణ బంగారు తెలంగాణ చేస్తామన్న కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు బుద్ధులు లేకుండా మాట్లాడుతూ ఉన్నారే.
నాలుగు వేల ఏడు వందలు ఉన్న కోట్ల అప్పుని పన్నెండు సంవత్సరాల్లో ఈ రైతులకు సంబంధించిన దాని మీద కొందరు రైస్ మిల్లని కొందరు అధికారులు కలిసి దోసుకొని మన పైన యాభై ఎనిమిది వేల కోట్లకు వచ్చింది. నిన్న ఈనాడులో కూడా వచ్చింది. ఎంతకు వచ్చింది? యాభై ఎనిమిది వేల కోట్లకు వచ్చింది. దాన్ని మనం గమనించి పోలీస్ కమిషనర్ వేశాం. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై వారి ఎక్స్పీరియన్స్ కూడా, వారి అనుభవం కూడా ఉపయోగించుకుంటూ ఎలా అయితే తగ్గిస్తారో ఈ పది నెలలల్లా వెయ్యి కోట్లు తగ్గించినాం, వెయ్యి కోట్లు రికవరీ చేసినాం. ఆ విధంగా ముందుకు వస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ప్రజల డబ్బులు ఎవరో స్వార్థపరులు రైస్ మిల్లలో ఇంకొకడో ఇంకోడో తింటే మనం ఊకుండొద్దు. మీరు కూడా రైతులకు ఎవరైనా మన పిల్లలకు చదువులు మంచిగా లేకుండా కాలేజీలో లెక్చరర్లు చెప్పుకున్నా బరాబర్ రాసి మాట్లాడకుండా లీజింగ్ చేద్దాం. మీరందరూ మా టీచర్లు, మా పిల్లలకు చదువు చెప్పేవాళ్ళు, అది కూడా చేస్తే మేము టీచర్లకు కూడా చెప్పాం, నా పిల్లలకు ప్రభుత్వం స్కూల్లో చదివే వాళ్ళకు ప్రతి సబ్జెక్టులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ రావద్దని చెప్పాం. కాబట్టి దాన్ని ప్రజలు కూడా గమనించి ఎవడో రాగానే వాడెమ్మడి తిరుగుడు ఎందుకు తిరుగుతూ ఉన్నారు? మీరందరూ ఈ దద్దమ్మలు పదేళ్ళల్లో మనం చదువుకున్న పిల్లలకు గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టక మనం పెడతా అంటే అది పోస్ట్పోన్ చేయమని అంటే కొందరు స్వార్థపరులు వాళ్ళు వెంబడిపోయారు. కానీ మీరన్నా ఎందుకు పోతున్నారని అడుగుతలేదు. అడిగినప్పుడే ఈ వ్యవస్థను మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. మనకేం చేసేదంటే ఎవరి పోతున్నాయి? మనవి పోతున్నాయి డబ్బులు, ప్రభుత్వానికి ప్రజలే పోతా ఉన్నాయి. కాబట్టి ఎవరేమన్నా మొండిగా మన ముఖ్యమంత్రి గారు దాన్ని వాళ్ళ బెదిరింపులకు పక్క పెట్టి నాలుగు వేల నాలుగు లక్షల దరఖాస్తులు పెట్టుకున్నారు చదువుకున్న పిల్లలు. దేని కొరకు? ఉద్యోగాల ఎగ్జామ్ రాయటానికి. ఎన్ని ఉద్యోగాలు? గ్రూప్ వన్ పరీక్ష మంచి ఉద్యోగాలు రావటానికి ఐదు వందల అరవై ఉద్యోగాల కొరకు. ఐదు వందల అరవై ఉద్యోగాలకు ఎందరూ అప్పీరైనరు? మూడు లక్షల యాభై వేల మంది నియర్లీ ఎగ్జామ్ రాశారు.
అది నిన్న మొన్న సాటర్డే వరకు ట్వంటీ సెవెంత్ వరకు అయిపోయింది. ఎక్కడో ఒకళ్ళని ప్రోత్సహించి నకలు కొట్టమని అందరినీ బంద్ చేయబెడతాను ట్రై చేస్తే ఆ అమ్మాయి మీద కూడా కేసులు పెట్టి ఆమెను కూడా సస్పెండ్ చేశారు. ఈ విధంగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంటే ఎవరైనా మీరు ఆలోచించండి, వాళ్ళు చేసే పనులు మంచిగా అయితే తప్పనిసరిగా ప్రభుత్వం అడగాలి, లేకుంటే వాళ్ళకు అడగాలి. దద్దమ్మలారా మీరు పది సంవత్సరాలు చేయలేదు, ఇప్పుడు ఎట్లా ఏం చేస్తూ ఉన్నారు? ఈ విధంగా మరి అది ఒకటి తప్పనిసరిగా కౌంటర్లో కూడా ఎంటది ఎంట పంపండి, రైస్ మిల్లకు పంపండి. వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియదు కాబట్టి అధికారులు నిర్లక్ష్యం చేయకుండా పంపిస్తారని ఆశిస్తాను. షుగర్ ఫ్యాక్టరీ కూడా కేసీఆర్ నడిసే షుగర్ ఫ్యాక్టరీని స్వార్థాల కొరకు ఓట్ల కొరకు ఈడ వచ్చి నా తలకాయ తీసుకుంటానని చెప్పాడు. డైరీ పైన ఆధారపడ్డ రైతులు చాలా మంది ఉన్నారు కాబట్టి పాలు దానికి మొన్ననే ఒక చైర్మన్ వేశారు. మరి బహుశా మనం ఎక్కడ లేనంత రేటు భారతదేశంలో మనమే తెలంగాణలో ఎక్కిస్తున్నాం. లీటర్కు పది రూపాయలు ఎక్కిస్తూ ఉన్నాం. దాని గురించి కూడా రేపు చైర్మన్ గారు వస్తున్నారు, డైరీ డెవలప్మెంట్ చైర్మన్ ఇక్కడికి సారంగాపూర్ విజయ్ డైరీ వస్తున్నారు. కొందరు డైరీ గురించి తెలిసిన వాళ్ళు రేపు రండి, మీ బాధలేంటి, వాళ్ళు ఏం చేయగలుగుతారు ఒకసారి డిస్కషన్ చేస్తాం. అక్కడికి పాలు ఇచ్చేవాళ్ళు వేరే వాళ్ళు రాకుండా పాలు ఏదైతే మన ఈడేమున్నది ఏముంది ఏమున్నది
అవసరం మాట్లాడుతున్నాను.
మంచి గుడి ఉన్నాయి చాలు, కానీ బాగా ఎండినాయి కదా.
అన్న ఇటు అన్న నువ్వు ఎంత
అంటున్నాయి
కట్టానా
కొద్దిగా వాతావరణం వల్ల సార్, వాతావరణం వల్ల.
అంటలేదా?
ఒక్కరోజైతే
మరి అసలు
ఇది లేదు సార్, బెటర్ కదా సార్.
ఎంత వస్తున్నారు మాస్టర్ చూడాలి.